ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యాను. అయ్యి మీ ఇంత ధైర్యంగా మీ ముందుకు రావడానికి కారణం శివశక్తి కరుణాకర్ గారే
ఇప్పుడు ఒకటి ఒకటి బ్రదర్, ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ అమ్మాయి అంతకుముందు క్రిస్టియానిటీలో ఉందని అంటుందా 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 ఆ, అంటుంది.
అంటుంది. అంటుంది.
ఇప్పుడు కరుణాకర్ గారి వీడియోలు చూసి నేను వదిలిపెట్టి హిందూ మతంలోకి వచ్చాను అంటుందా?
అట్లా అంటలేదు, ధైర్యంగా వీటి గురించి ధైర్యంగా మాట్లాడడానికి కరుణాకర్ అన్న వీడియోలు చూసి ఆ ధైర్యంతో ముందుకు వచ్చాను అంటుంది.
ఆ, అదే ముందుకు వచ్చాను అంటుంది. ఇప్పుడు హిందూ మతంలో ఉందా లేదా దేంట్లో ఉంది ఇప్పుడు?
ఇప్పుడు అందులో నిజాలు తెలుసుకున్నదట, ఈ కరుణాకర్ చెప్పే నిజాలు తెలుసుకొని ఇందులోకి వచ్చేసిందట ఇక మళ్ళీ.
వాడు వాడి జన్మలో ఎప్పుడన్నా ఒక నిజమన్నా చెప్పాడా కరుణాకర్ గాడు?
వా చాలా దారుణం అన్న అసలు వాడు చెప్పే మాటలు కానీ.
ఆహా, ఇప్పుడు వాడు వాడు చెప్పింది ఏమిందంట, ఇంకేం నచ్చిందంట, ఏం నిజం అనిపించిందంట?
ఆయన ఆయన చెప్తుంది మన మన క్రైస్తవ ఆయన ఒక ఆయన కామెంట్ చేశాడు, ఏంటి కరోనాకర్, ఈయన కరుణాకర్ కాదు కరోనాకర్ అని మన మన క్రైస్తవ ఆయన ఒక ఆయన అంటే అది అది వైరస్, కరో అనేది వాళ్ళ వైరస్ అట్లాంటివి మాట్లాడుకుని, కానీ అసలు నిజమైన వైరస్ ఏదన్నా ఉన్నదంటే అది ఆ పాస్టర్లు ఆ వాళ్ళే.
ఉం.
ఎందుకంటే పబ్లిక్ను మోసం చేసి లాక్కుంటూ ఉన్నారు, దొంగలిస్తూ ఉన్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. మా ఒక్క క్రైస్తవ పైన కూడా ఇంతవరకు ఎవరినైనా చంపినట్టుగా ఉన్నదా? అదే హిందువుల మీద ఎంతో ఎన్నో దాడులు చేసినట్టుగా చరిత్రలో ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఆ, రాసిందండి నేను కొత్తగా చరిత్ర. ఇప్పుడు అట్ట కాదు బ్రదర్, ఇప్పుడు చరిత్రలో హిందువులు క్రైస్తవుల మీద దాడి చేసిన చరిత్ర ఉంది కానీ ఉదాహరణకి ఉ- ఇప్పుడు ఉదాహరణకి గ్రహం స్టెయిన్ అనేటువంటి ఒక ఆ, ఒక ఎవాంజలిస్ట్ని దారుణంగా చంపేశారు ఒరిస్సాలో.
అన్నాను మొన్న కూడా జరిగింది అన్న, మనకు రీసెంట్గా కూడా జరిగింది అన్న మన మీద. బా అన్న అన్న
ఆయన మాత్రమే కదా, ఆయన పిల్లలు పన్నెండు సంవత్సరాల పిల్లల్ని యా- యా- పన్నెండా ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళని కార్లు వేసి తగలబెట్టేశారు.
బా అవునన్న, చిన్న వయసు అన్న చూ
తండ్రితో పాటు పిల్లల్ని కూడా కార్లు వేసి తగలబెట్టింది ఎవరు? బజరంగ్ దళకు చెందినటువంటి వాళ్ళు.
బా
గొడ్డలు తీసుకొని వచ్చి దాడి చేసి వాళ్ళని నిలువున నిలువున తగలబెట్టారు యాభై మంది హిందువులే అందరూ, మతోన్మాదులే.
వాళ్ళ వాళ్ళ అన్న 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 అన్న
మరి ఆ విధంగా క్రిస్టియన్స్ ఎవడన్నా చేశారా చరిత్ర గురించి? చరిత్రలో చేశారు అంటే చరిత్ర ఏమైనా చదివిందన్నా, ఏమో తెలుసు అన్న చరిత్ర?
ఏమో అన్న, ఆమె ఏదో
ఆ, ఎక్కడ ఏం కొత్తగా ఏమన్నా కరుణాకర్ గారు ఏం కలిసి కూర్చొని ఏమన్నా రెయిన్బోగులు రాశారన్న కొత్తగా చరిత్ర ఏమన్నా?
ఏమో అన్న, అది ఏమంటుందంటే అదేంటి ఆమె ఏదో ఆయుర్వేదిక్ డాక్టర్ సంబంధించిందట అన్న ఆ అమ్మాయి.
ఉం.
సో
ఆమె ఏ ఏ వేదిక అయితే మనకెందుకు కానీ.
నేను అనేక బుక్కులు చదివాను, అనేక అసలు ఆమె ఎట్లా క్రైస్తవత్వంలోకి ఎట్లా మీరు కన్వర్ట్ అయ్యారండి, ఎట్లా వెళ్ళారండి అని వాడు అడుగుతూ ఉన్నాడు.
ఉం.
అడిగితే ఆ అమ్మాయి చెప్తుందటంటే, మనకు చిన్నప్పుడు చర్చిలో కొన్ని బుక్కులు ఇచ్చేది కన్నా, అయ్యో బొమ్మలతోని దేవుణ్ణి ఇట్లా ఆ గల్లీ వెంబడి కొట్టుకుంటూ తీసుకెళ్ళినట్టుగా కొన్ని బుక్కులు ఇచ్చేది మనకు అప్పుడు.
ఉం.
మీకు ఐడియా ఉందో లేదో.
హ్మ్. ఏమో మాకేం వీయలేదు గానీ.
లేదన్న, ఇట్లా ముద్ద ఇట్లా అంటే సిలువ పెట్టిన ఇట్లా కొన్ని ముద్ర ఇట్లా రక్తం కారేటి కొన్ని బుక్కులు ఇచ్చేది సండే స్కూల్లో ఇచ్చేది కన్నా చిన్న చిన్న పిల్లలకు బుక్స్.
హ్మ్.
ఆ బుక్స్ అవి అవి చూసి ఇన్స్పైర్ అయిందట ఆమె.
హ్మ్.
అవి చూసి అసలు ఆ రక్తం కారుడు ఆ వీధులలో కొట్టుకుని వెళ్ళడం, ఆ బొమ్మలతో స్టోరీ ఉండేది ఒకటి, ఆ స్టోరీ చదువుతూ చాలా ఇన్స్పైర్ అయ్యి అట్లా అదే ఇదే నిజమేమో అని చెప్పేసి నేను అలా వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి వెళ్ళడం కూడా జరిగింది.
ఎళ్ళాను. ఇప్పుడు అది అబద్ధం అంటుందా?
అది అబద్ధం, దోపిడీ చేస్తూ ఉన్నారట
ఆహా! ఇప్పుడు ఆమె చాలా పుస్తకాలు చదివాను అంటుంది కదా!
అన్న అన్న.
మరి ఆమె చదివిన పుస్తకాలు ఏంటి? ఆ చరిత్ర ఏందో మనకు అర్థమవుతుందిగా. అంటే చరిత్రలో హిందువుల్ని క్రైస్తవులు చంపారు గానీ క్రైస్తవుల్ని హిందువులు చంపలేదు అంటుందిగా. మరి అదే అదే ఆమె చదివిన
అంటే ఎంతోమంది దాడి చేశారు హిందువుల పైన, ఎంతోమంది దాడి చేసినట్టున్నది కానీ క్రైస్తవుల పైన ఏమైనా ఉన్నదా అని
లేదు ఒక్కటి చూపిమను, ఒక్కటి చూపిమను ఎవరు దాడి చేశారు?
ఆమెకి ఇష్టమైనట్టుగా మాట్లాడుతున్నాను. అందుకనే ఒకసారి మీరు.
ఆ! ఇప్పుడు ఒక ఎవిడెన్స్ కావాలి కదా బ్రదర్. చరిత్రలో ఎక్కడైనా సరే క్రైస్తవులు వెళ్ళి హిందువుల్ని చంపటం కానీ వాళ్ళ మీద దాడులు చేయటం కానీ ఎక్కడన్నా ఉందా?
అవునన్న అవును. లేదు.
హిందువుల్ని హిందువులే ఆహ్, మన భారతదేశంలో ఈ అగ్రకులాలుగా పిలువబడేవాళ్ళు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, శూద్రులు అనేటువంటి ఒక వర్గాన్ని దారుణంగా వాళ్ళకి ముడ్డికి చీపుర్లు తాటాకులు కట్టి వాళ్ళని వాళ్ళని జంతువుల కంటే హీనంగా చూస్తుంటే క్రైస్తవులు వచ్చి, అరే మీరు మనుషులా పశువులరా, ఇది అనాగరికంగా ఇట్లా చేస్తున్నారు మీరు, వాళ్ళు తోటి మనుషులే కదరా, మీలాంటి మనుషులే వాళ్ళు, వాళ్ళని ఎందుకు ఇట్లా దారుణంగా చూస్తున్నారు అని చెప్పి వాళ్ళని గడ్డి పెట్టి
అన్న బా దారుణం అన్న అదైతే. అన్న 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 అన్న
మంచి వస్త్రాలు ధరించేటట్టుగా వీళ్ళు కూడా వాళ్ళతో పాటు సమానంగా ఆత్మగౌరవంతో జీవించేటటువంటి పరిస్థితిని కల్పించింది ఎవరు?
అన్న
క్రైస్తవులు.
అవునన్న అవును.
వాళ్ళు ఎక్కడా వీళ్ళ మీద దాడులు చేయలేదే, బ్రాహ్మణులు ఉన్నారు. అప్పుడు బ్రాహ్మణులే వీళ్ళ మీద దాడి చేశారు.
అన్న అన్న
హిందువులే క్రైస్తవ మిషనరీల మీద దాడి చేశారు మన భారతదేశంలో చరిత్రలో.
అన్న అన్న అన్న
ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ జరిగింది చదివింది ఆ చరిత్ర నేను చెబుతున్నే, కరుణాకర్ గాడును శ్రీలక్ష్మి ఆ వచ్చిన అమ్మాయి వీళ్ళు ముగ్గురు కలిసి కొత్తగా చరిత్ర ఏమైనా రాశారా మరి మనకైతే తెలియదు, అది ఇంకా మనం చదవాల.
అన్న అన్న అన్న
ఈ అమ్మాయి చదువుతుంది ప్రస్తుతం.
అన్న అన్న
చరిత్రలో జరిగింది ఇదన్నమాట.
అన్న అన్న
ఈ ధర్మశాస్త్రాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు లాంటివి అడ్డం పెట్టుకుని అందులో రాశారు.
బా అన్న అన్న
ఏమని రాశారు? ఈ శూద్రులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళకి చదువు చెప్పకూడదు, వాళ్ళ ఇంట్లో అన్నం తింటే పెంట తిన్నట్టే, వాళ్ళని చూస్తే వాళ్ళని చూస్తే వెంటనే మీరు సూర్యుడిని చూడాలి, వాళ్ళని చూస్తే మీ పాపం తగిలిద్ది, ఇట్టాంటివన్నీ కూడా నీచాతి నీచమైనవన్నీ కూడా వాళ్ళ గ్రంథాల్లో రాసుకుని వాటిని పాటించారు.
బా అది ఎంత విన్నా అన్న అది. బా అన్న
అంతటితో వదిలిపెట్టారా? అంటరానితనం, వాడిని చూ వాడిని ముట్టుకుంటేనే పాపం, ఎమ్మటే స్నానం చేయాలి పోయి, లేదంటే నువ్వు పాపం నరకానికి వెళ్తావు.
అన్న అన్న నాకు తెలిసినంత వరకు కూడా
సతీ సహగమనం, బాల్య వివాహాలు అనే వాటితోటి దారుణంగా ఆడవాళ్ళని నిలువున నాశనం చేశారు ఇండియాలో కొన్ని వేల సంవత్సరాల నుంచి.
చేశారన్న. అవును అవునన్న
ఇప్పుడు వాటి నుంచి బయటపడేసింది ఎవరు? క్రైస్తవ మిషనరీలు కదా.
అవునన్న అవునన్న
ఆ? వీళ్ళని ఎడ్యుకేట్ చేసి, అరే మీరు మీరు మనుషులా అసలు ఏందిరా మీరు, పాపం బతికున్న వాళ్ళని, చచ్చిపోయిన వాళ్ళు అంటే ఎలాగో చనిపోయారు, బతికున్న వాళ్ళని తీసుకెళ్ళి చితి మీద వేసి ఎందుకు తగలబెడతారా మీరు?
అవును
మీ మీరు అసలు ఏందిరా ఈ అనాగరికమైనటువంటి చర్యలు అని చెప్పేసి వాళ్ళ మీద వాళ్ళని కొత్త చట్టం తీసుకొచ్చారు, మీరు అలా చేయటానికి వీల్లేదు.
అన్న అన్న
క్రైస్తవులు మిషనరీలు వాళ్ళు వదిలేయొచ్చు కదా, వీళ్ళు మన దేశానికి చెందిన వాళ్ళు కాదు, వాళ్ళ సావు వాళ్ళు చస్తారులే అని చెప్పి వదిలేయొచ్చుగా.
చంద్రుడు కాదు. అవును అవునన్న అవును
ఈ మిషనరీలు ఎందుకు అంత శ్రమ పడ్డారు వాళ్ళు? ఈ బ్రాహ్మణులందరూ కలిసి వాళ్ళ మీద తిరగబడేవాళ్ళు, ఈ మా మతం ఆచారాలు ఇవి, ఎవర్రా మీరు అసలు మా వాటిలో మీరు జోక్యం చేసుకుంటారని చెప్పేసి వీళ్ళు మంచి పనులు చేస్తుంటే మిషనరీలు వాళ్ళని ఇంకా వాళ్ళ మీద దాడులు చేసింది హిందువులు.
అన్న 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 అన్న
ఇది చరిత్ర. చరిత్రలో నువ్వు ఎక్కడ చదివినా ఇవన్నీ కనపడతా ఉంటాయి.
అన్న అన్న
మరి ఏవిడెక్కడ చదివిందంట ఆ చరిత్ర?
ఏమో అన్న
ఏది క్రైస్తవులు దాడి చేసింది? క్రైస్తవులు హిందువుల మీద దాడి చేసిన చరిత్ర ఎక్కడుందంట?
ఇంకేమంటుందంటే ఇంకేమంటు ఇంకేమంటుందంటనా
అంటే శ్రీలక్ష్మి అనో ఏమో ఇద్దరు కలిసి రాశారన్న కొత్త చరిత్ర ఏమన్నా?
ఆమె ఇంటర్వ్యూ చేస్తుందన్న. ఫస్ట్ ఫస్ట్ రౌండ్ ఏమో అతను చేశాడు మొన్న, ఈ రోజేమో ఈసారి చూసిన వీడియోనేమో ఆ అమ్మాయి ఇంకో విజయ లక్ష్మి అని ఉంది కదా
ఇప్పుడు దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు అని అంటే ఆడి ఆడి సిగ్గు శరం లేదు.
అన్న అన్న
వాడి దగ్గర కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తుంది. వాడు ఆల్రెడీ ఫోర్ ట్వంటీ గాడని, వాడు జనాలు హిందువుల్ని మోసం చేసి డబ్బులు దోచుకున్నాడని వాడి మీద ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది హైదరాబాద్లో.
ఆమె ఆమె అది కూడా అంటుంది అన్న. వన్ వన్ మినిట్ అది ఏమంటుంది తెలుసా, ఒక్క కరుణాకరం మీద అన్న ఒక్క పుకారన్న ఉన్నదా చూపించంటుంది అన్న ఆమె ఆ వీడియోలో. మన మన బ్రదర్ ఒక ఆయన అడిగిండు, ఒక అడిగిన ఒక కామెంట్ అడిగితే ఇంతవరకు కరుణాకర్ అన్న దాంట్లోకి వెళ్ళి చాలామంది వెళ్ళిపోయారు, సిస్టర్ నువ్వు కొత్తగా వచ్చావు, నీకు కూడా ఇప్పుడిప్పుడే అర్థం కాదు, తర్వాత కరుణాకర్ గురించి అర్థమవుతుంది, అప్పుడు నీకు అర్థమవుతుంది చెల్లె జాగ్రత్త అని చెప్పేసి ఒక బ్రదరు మన క్రైస్తవ బ్రదర్ పెట్టాడు. పెడితే
ఓ ఫోర్ ట్వంటీ గాడని ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. కరాటే కళ్యాణి పబ్లిక్గా మీడియా సమక్షంలో చూపించింది కదా పేపర్లో.
అన్న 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 అన్న
మరి వాడు వాడు మంచోడు, వాడు ఎవరిని దోచుకోనోడైతే వాడి మీద ఈడీ విచారణ చేయండి అని ఎందుకు చెప్పారు? ఈడీ ఎంక్వైరీ ఎందుకు అయింది?
అన్న అన్న
తర్వాత వాడు ఎఫ్ఐఆర్ ఫోర్ ట్వంటీ అనే సెక్షన్ ఎందుకు ఫైల్ అయింది వాడి మీద?
బా అన్న అన్న
ఫోర్ ట్వంటీ గాడు కాదా వాడు? ప్రూవ్ చేసుకోమను ముందు వాడి దగ్గర వాడి మీద ఫోర్ ట్వంటీ అనే ముద్ర స్టాంప్ పడింది, అది కాదని నిరూపించుకోమను, తర్వాత మాట్లాడమను కథలో.
అన్న
అట్లా కాదు.
తర్వాత ఇప్పుడు
ఇప్పుడు ఆ వీడియో ఆ వీడియో అయిపోయేసరికి దాదాపు ఓ పది సార్లు అయినా కానీ వాడి అకౌంట్ నెంబర్ దాని మీద డిస్ప్లే అవ్వాలి, డిస్ప్లే అవ్వాలా?
ఘోరంగా వస్తుంది అన్న, ట్రోలింగ్ అవుతుంది ట్రోలింగ్ అవుతుంది.
ఎందుకు అంత చేటుగా అడుక్కోవాల్సిన అవసరం ఏంది వాడికి? వాడు వాడు అడుక్కోవటం కాదు, దోచుకుంటున్నాడు జనాల దగ్గర.
అది మనం మళ్ళీ
ఏం వాడు ఏమన్నా పేదవాళ్ళకి ఏమన్నా అన్నం పెడుతున్నాడా? లేదంటే వితంతువులను వికలాంగులను ఏమన్నా ఆదుకుంటున్నాడా?
అన్న మొన్న
సమాజానికి ఏమన్నా మేలు చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు వాడు?
మొన్న చిన్నజీయర్ స్వామి కూడా
ఎందుకు ఎందుకు ఇవ్వాలి వాడికి డబ్బులు?
చిన్నజీయర్ స్వామి కూడా మొన్న ఈ సమ్మక్క సారలక్కను వాళ్ళు పూజిస్తారు కన్నా, సో వాళ్ళ పరంగా ఏదో మాటలు అన్నాడు అని చెప్పేసి ఆ ప్రవీణ్ సారును ప్రవీణ్ సార్ ఏదో మాట్లాడితే వాళ్ళని కూడా ఘోరంగా మాట్లాడుతూ ఉన్నాడు అతను,
ఎవడాడు?
ఈ కరుణాకర్ గారు. అయితే చిన్నజీయర్ స్వామి వచ్చేసి
చిన్నజీఆర్ పెంపుడు కుక్క వాడు. చిన్నజీఆర్ చిన్నజీఆర్ వాడు కా దాన్ని ఏమంటారు, ఆ కాళ్ళు నాకేవాడు వీడు పొద్దున్న లేచిన కాడ నుంచి.
చిన్నజీయర్ స్వామి ఆయన
అందుకని ఈడేదో పెద్ద లెవెల్ నువ్వు తా- ఏదో ఆయన సపోర్ట్గా మాట్లాడతావు.
ఆయన ఆయన అనే అంత స్థితి ఉన్నదా మీకు అని చెప్పేసి
ఫస్ట్ ఫస్ట్ ఆడులా పరిపూర్ణానంద బూట్లు నాకాడు ఫస్ట్లో వాడు.
బా
ఆ, ఇప్పుడేమో చిన్నజీఆర్ నాగుతున్నాడు వాడు.
అంత దారుణం అన్న అసలు.
అందుకని చిన్న చిన్నజీఆర్ పార్టీకి వెళ్ళి వెళ్ళిపోయి చిన్నజీఆర్కి వెళ్ళి వెళ్ళిపోయి పరిపూర్ణానంద తిడుతున్నాడు ఇప్పుడు వాడు.
అన్న అన్న బా అన్న అన్న
ఆ? ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఆ వీడియోలు ఉన్నాయి, ఫస్ట్ ఫోటోలు ఉన్నాయి, వాడు చిన్నజీఆర్తో కలిసి దిగినాయి ఫొటోస్ ఉన్నాయి.
మీరు పెడుతున్నారన్న, నేను చూస్తున్నాను అవి. ఓకే
భారత్ టుడే ఛానల్లో ఇన్ని కూర్చోబెట్టి వాళ్ళు ఏదో కొద్దిగా తైతక్కలు ఆడిచ్చారు ఫస్ట్లో.
అన్న అన్న
ఇవన్నీ ఉన్నాయి కదా ఎవిడెన్స్.
అన్న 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 అదే అన్న ఇది లోతు లోతు
ఇప్పుడు వాళ్ళైనా వాళ్ళైనా ఈ ఈడైనా వీళ్ళందరూ కలిసి దేశాన్ని నాశనం చేసేవాళ్ళే కానీ ఆ స్వామీజీలు వీళ్ళ వలన ఏంది ఉపయోగం?
అన్న అన్న
ఏంది వీళ్ళ వలన ఉపయోగం దేశానికి, ప్రజలకి ఏంది ఉపయోగం?
అన్న అన్న ఈ విషయం కూడా మాట్లాడుతుంది అన్న.
ఆ.
ఈ విషయం ఏం మాట్లాడుతుందంటే
ఇప్పుడు ఆమె ఆమె చరిత్రలో ఎక్కడ చదివిందో ఎవిడెన్స్ ఇవ్వమని ముందు.
అన్న అన్న ఈ విషయం మాట్లాడుతుంది. ఏ విషయం అంటే అంత బూతు బూతు ఎంత చెల్లెను చెల్లెలు ఒక బిడ్డలే తండ్రుల దగ్గర చేసే అంత బూతు ఎక్కడన్నా ఉందా? అంత గలీజ్గా చెప్పుకోవడానికి చెప్ప నాకు అనడానికే చాలా అసహ్యంగా చాలా అది అదేస్తుంది నాకు అని చెప్పేసి మాట్లాడుతుంది ఆ ఇంటర్వ్యూ చేస్తుంటే అమ్మాయి.
పాత చింతకాయ పచ్చడి ఎందాకని చేస్తారు చెప్పు. దానికి ఆల్రెడీ మేము చెప్పాం కదా. ఇప్పుడు ఆడ దేవుడు చేయమని చెప్పలేదు, ఏదో పని చేశారు.
నా చిన్న డౌట్ అన్న, నాది ఒక చిన్న డౌట్.
ఆ?
నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ గలీజ్ ఉందా, ఈ ఇలాంటి బైబుల్లో ఇంత నీచంగా తండ్రితోనే ఇట్లా చేయాలని ఉన్నదని ఆ వీడియోలు చూసాను నేను అని అంటుందన్న ఆ అమ్మాయి. సో మరి ఇప్పుడు మన క్రైస్తవుల తరపున అనన్న మన క్రై మన క్రైస్తవుల తరపున కూడా దానికి కౌంటర్గా అనేక విషయాలు చూపించిన, మరి అది చూడలేదా అన్న అమ్మాయి?
అదే ఇప్పుడు ఆ అమ్మ చెప్పిన అబద్ధాలు అబద్ధాలు కదా. ఇప్పుడు ఒకటయ్యా, నీవు దాంట్లో నువ్వు లోతు గురించి చెబుతున్నావు. లోతు ఆ విధంగా తప్పు చేయమని దేవుడు చెప్పలేదు.
అన్న అన్న
ఆ, దానికి దేవుడు నువ్వు ఇది చేయటం కరెక్ట్ కాదు. మనుషులు తప్పు చేశారు అక్క.
అది మనుషుల మధ్యలో జరిగిన కన్వర్జేషన్ అన్న.
నువ్వేదైతే నమ్ముతున్నావో, నువ్వు దేవుళ్ళని ఏదైతే నమ్ముతున్నావో నీ దేవుళ్ళే చేశారు.
ఎస్
బ్రహ్మ సొంత కూతురుతో కాపురం చేసి పిల్లల్ని కన్నట్టుగా ఆ పిల్లోడి పేరు కూడా వాడు ఆ మనువు అని చెప్పేసి ఉంది కదా, మత్స్య పురాణంలో ఉంది.
బా ఛీ
మనం పదే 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 వీడియోల్లో బోల్డెన్ని సార్లు చూపించాం.
అన్న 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 అవునన్న అవునవును
ఈ కళ్ళకి ఎందుకు కనపట్టలే?
అన్న అన్న
ఆ శ్రీలక్ష్మి కూడా చూస్తుంది కదా రోజు పొద్దున్న లేచిన కాడ నుంచి.
అన్న అన్న
ఆ కరుణాకర్ గారు ఎన్నిసార్లు చూసి ఉంటాడు, వాడు ఎన్నిసార్లు కౌంటర్ పెట్టుంటాం మనం. షార్ట్ ఫిల్మ్లో షార్ట్ ఫిల్మ్లో వివరంగా చూపించాంగా.
ఇంకా ఇంకా
బూత్ అంటే ఏందో ఇంకా చాలా వివరంగా చెప్పాంగా మనం.
ఆమె శివ అన్న శివశక్తికి ఇంకేమన్నా మీరు చెప్పాలనుకుంటున్నారా అని ఈ అమ్మాయి ఆ అమ్మాయిని అడుగుతుంటుంది కదా అంటే ఆ అమ్మాయి
ఆ? అసలు నేను ఒకటి చెబుతాను బ్రదర్, వీళ్ళందరూ ఏమన్నా అడుక్కు తినేవాళ్ళు, ఏమన్నా పనికి మాలిన వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళేమో ఇంటర్వ్యూలు చేయటం, మీరెందుకు అవి చూసి కంగారు పడతారు?
కంగారు కాదు బ్రదరు, అంటే నేను
ఇప్పుడు ఒక స్టా ఒక స్ట్రాటజీ, ఒక స్థాయి, ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, ఒక వాల్యూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఆడ కూర్చొని మాట్లాడితే మనం వాళ్ళ మాటలకి వాల్యూ ఇవ్వాలి.
అవును బ్రదర్, ఎస్ అవును ఎస్
ఈడేమన్నా దారిని పోయే వాళ్ళందరూ పెంట కుప్పల మీద చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి వాళ్ళ చేత బైబుల్లో అది ఉంది, బైబుల్లో ఇది ఉంది అని చెప్పేసి ఏదో మాట్లాడిస్తూ ఉంటే దాటికి మీరు వాల్యూ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అన్న అన్న అవసరం లేదు, అవసరం లేదన్న, అవసరం లేదు. ఒకటి ఏంటంటే అన్న, ఒకటి చిన్న చిన్నది నేను ఒకటి ఒకటి చెప్తాను. ఏంటంటే వాల్యూ ఉన్న వాళ్ళని కూర్చుండబెట్టినా పెట్టి బైబుల్ గురించి ఇలా అన్న ఇలా అని చెప్పినా కూడా మేము నమ్మము. ఎందుకంటే బైబుల్ను పూర్తిగా అధ్యయనం చేసిన వాడిని పూర్తిగా అయితే నేను నా బాధ ఏంటంటే దీనికి మీలాంటి వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది కదా అనే ఉద్దేశం.
మీరు నమ్ముతారని కాదు, నమ్ముతారో ఎవరు నమ్మర్లే కానీ వాళ్ళ మాటలు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మాట్లాడాలంటే మేము కూడా అదే అంటున్నాం బ్రదర్, ఒక స్థాయి అనేది ఉండాలి కదా.
అంటే దాన్ని అదే అదే <laughs> అన్నా అన్న
ఈడు దారిని పోయే వాళ్ళందరూ ఇప్పుడు వాడికి వాడు డబ్బులు దండుకోవడానికి ఆ ఊరు పేరు లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి ఏదో పిచ్చి మాటలు మాట్లాడిస్తూ ఉంటే అలాంటి వాళ్ళకి మనం ఏడ రెస్పాండ్ అవుదాం?
అంత మళ్ళా వాళ్ళు మాట్లాడితే మామూలుగా మామూలుగా సంబోధిస్తే పర్లేదు అన్న. వాళ్ళు దేవుణ్ణి ఒక విధ ఒక ఎట్లా అంటే ఒక వ్యభిచారిగా లేదంటే ఒక భూతంగా అట్లా సంబోధించేసరికి
వాళ్ళ పని అదే కదా. ఇప్పుడు వాళ్ళు వ్యభిచారుల్ని దేవుళ్ళుగా నమ్మేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ బతుకులు అయ్యి, వాళ్ళ జీవితాలు అయ్యి.
అన్న అన్న
ఇప్పుడు దీంట్లో ఉంటేనే క్రిస్టియానిటీలు పవిత్రంగా ఉండాలా, పవిత్రంగా జీవించాలా.
అవునన్న అవును ఎస్ అవునన్న కుదరదు.
అది కుదరదు, అది ఏం వాళ్ళకి కుదరదు. వాళ్ళకి కుదరినప్పుడు వ్యభిచార సంబంధం ఉండే వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
ఎస్ కరెక్ట్
సెలెక్ట్ చేసుకొని ఇంకా అట్టాటి ఎదవ పనులన్నీ వాళ్ళు ఎంతకంటే ఎదవ పనులు చేశారు కాబట్టి వాళ్ళనే దేవుళ్ళుగా వీళ్ళు కొలుస్తుంటారు.
బా
వాళ్ళకి కావాల్సింది అది.
అన్న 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 అన్న
వీళ్ళు ఎన్ని ఎదవ పనులు ఏం చేయొచ్చు అవతల ఉంటే, అదే క్రిస్టియానిటీలో ఉంటే కుదరదు, దేవుడు ఒప్పుకోడు.
కుదరదు. చాలా పవిత్రంగా ఉండి జీవించాలి.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే డ్రామాలు. ఆడు కరుణాకర్ గాడేమో స్క్రిప్ట్ రాసిస్తే ఈ వీళ్ళు ఉంటారు కదా దారిని పోయే వాళ్ళందరూ, ఆ చెత్త కుప్పల మీద, ఆ పెంట కుప్పల మీద చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళందరిని పట్టుకొచ్చి స్క్రిప్ట్లు చదివిస్తుంటాడు వాడు కూర్చోబెట్టి.
అన్న అన్న
అటు కూర్చోబెట్టకపోతే వాడికి బోలేదు.
అన్న అన్న
వాడు వాడు డబ్బు సంపాదించుకోవాలంటే ఇదే మార్గం. ఇంకా ఆడి బతుకు ఎవరు వస్తారు చెప్పు?
అన్న అన్న అసలు నాకు చిన్న కోరిక ఏంటంటే నాన్న, అది ఆ మీరు కరుణాకర్ గారితో ఒక్కసారి డిబేట్ చేయాలనేది నా చాలా నా ఆశ అన్న, నా కోరిక, నా ఆశ.
వాడి జన్మలో వస్తాడు అనుకుంటున్నారా మీరు? నాకు మొన్నటితోటి ఆశ పోయింది నాకు. అంతకుముందు ఏమన్నా వస్తాడేమో అనుకున్నా కానీ
నాకు ఆ విజయ్ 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 కుమార్ పాస్టర్ గారు మధ్యలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసినప్పుడే మేము చూసి మస్తు నవ్వుకున్నాం అన్న. అదైతే
అంతకుముందు నాకు కొద్దిగా ఆశ ఉండేది, వీడు వస్తాడులే ఏదో ఒక టైంలో కొద్దిగా వీడి దగ్గర కలేజా ఉందేమో అని అనుకునేవాడిని.
అన్న అన్న
మొన్నటి దెబ్బలో అర్థమైంది నాకు, ఈడు మన ముందు నిమిషం కూడా నిలబడలేడు, వీడు రాడు అని అర్థమైపోయింది.
అన్న అన్న నిలబడి ఎక్కడదన్న అసలు ఉంటాను అన్న దెబ్బకే పోయిండు అసలు. మస్తు నవ్వుకున్నాం మేము
అర్థమైపోయింది. అదే నేను చెబుతున్నా బ్రదర్, అమాయకుల దగ్గర అయితే వాడు ఆటలు సాగుతాయి.
అన్న అన్న అన్న
ఇప్పుడు మన దగ్గర పోతే పాయింట్ టు పాయింట్ మొత్తం వాడు నిలదీసి అడుగుతాం మనం, వాడు ఆటలు సాగవు.
ఎస్ కరెక్ట్ అన్న, అది అదే మాత్రం అవును
వాడికి ఏం తెలుసు వాడి గ్రంథాల గురించి చెప్పమన్నావు?
అవును
వాడికి వాడి గ్రంథాల్లో ఉన్న విషయాలు వన్ పర్సెంట్ కూడా తెలియదు.
అన్న అన్న
బైబిల్ గురించి వన్ పర్సెంట్ కూడా తెలియదు. ఎవరు హేతువాదులు నాస్తికులు రాసిన పుస్తకాలు పట్టుకొచ్చి నోటికి వచ్చినట్టు వాగుతుంటాడు.
తెలియదు. అవును అన్న అన్న
ఆడి బతుకేది.
అందువల్ల ఏంటంటే వాడు వాడు వస్తాడని మీరు పొరపాటును కూడా అనుకోవద్దు. నేను చెప్పా కదా, అరే నేను ఓడిపోతే నీకు ఇరవై లక్షలు ఇస్తా రారా,
అన్న అవునన్న, అదంతా చూసాం మేము.
నేను ఓడిపోతే నీకు ఇరవై లక్షలు ఇస్తాను రారా, నువ్వు నాకు పది లక్షలు వెయ్యి, ఒకవేళ నే నువ్వు ఓడిపోతే నాకు పది లక్షలు వెయ్యి, నేను ఓడిపోతే ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పి పిలిచినా కానీ వాడు ఎందుకు భయపడి పారిపోయాడు చెప్పు?
అన్న అన్న అమ్మ అవునన్న, రీజల్ అది, రియల్ అది
వాడికి తెలుసు వస్తే వాడు దుకాణం మూతపడుతుంది వాడికి తెలుసు.
అన్న. అన్న నేనైతే మీ వీడియోలన్నీ ఫాలో అవుతున్నాను. సో నేను మీరు పెట్టిన ప్రతిదీ స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ, నేను వేరే వ్యక్తులకు కూడా, నాకు మా ఫ్రెండ్స్ సర్కిల్ మా సర్కిల్లో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నేను కూడా ఆ విషయాలను షేర్ చేస్తున్నానన్న, అండ్ చెప్తున్నాను వాళ్ళకు కూడా. సో ఇది ఇది మన పరిస్థితి, మన మీరు అనుకునే సనాతన ధర్మం అనేది, మీరు పూజించే దేవుళ్ళు అనేది ఇది, ఇలాంటి వాళ్ళు నేను గ్రంథాలతో ప్రూఫ్ చేస్తా, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి అని చెప్పేసి చాలా వ్యక్తులతోనే. ఒక రెడ్డి
ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరినో పట్టుకొచ్చాడు కదా వాడు, ఈ శ్రీలక్ష్మి వాళ్ళిద్దరు కలిసి ఏదో చేశారన్నారు ఇంటర్వ్యూ.
అన్న ఆమె పేరు విజయలక్ష్మి అట అన్న, ఈమె శ్రీలక్ష్మి కదా ఆమె.
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఆమె పే ఏందంట, ఆమె ప్రాబ్లం ఏందంట, ఆడేం నచ్చలేదు ఈడేం నచ్చిందంట.
ఆయన చేయబట్టి చాలా ఇంకా ఇంకేమంటుంది తెలుసా అన్న, మేలుకోవాలి మీరు అందరూ, నిద్రపోవద్దు, మన సనాతన ధర్మాన్ని కాపాడుకో.
అవునయ్యా నిజమే నిజమే నేను అనేది, నీకు ఆడ నచ్చింది ఏంది, నచ్చింది ఏంది?
బైబిల్లో లాక్కుంటున్నారట, దోసుకుంటున్నారట, ప్రజలను మభ్యపెడుతున్నారట, మొత్తం ఇది చేస్తాం అది చేస్తామని ఇట్లా చేస్తాం.
అదేంది కరుణాకర్ గారు కదా అవన్నీ చేస్తుంది.
అది కనబడతలేదు అన్న, ఆ అమ్మాయికి అదే కనబడతలేదు అన్న.
అట్ట కాదు అట్ట కాదు బ్రదరు, అవన్నీ చేస్తుంది వాడేనా?
అన్న
వాడు దోసుకోవటం మామూలు దోసుకున్నాడా? వాడేదో పుస్తకాలు రాశానని చెప్పి ఆ పుస్తకానికి కూడా అకౌంట్ నెంబర్ ఇచ్చి వాడు పేపర్ అంటించాడు. అంతకంటే నీచమైన పనులు ఎవడన్నా చేస్తున్నాడా?
అన్న అన్న
లేదు వాళ్ళ వాళ్ళ గుళ్ళు దేవాలయాల దగ్గర ఉన్నటువంటి ఉండీలు మొత్తం పీకి అవతల పడేయమను.
అంటే అంటే అన్న అంటే దానికి అర్థం ఏంటంటే అన్న, పుస్తకం కొన్న ప్రతి వ్యక్తి అకౌంట్లో డబ్బులు వేయాలి అన్న,
అదే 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 కదా మరి. ఇప్పుడు ఇప్పుడు అడుక్కోవటంలో కూడా అంత ఆ రకంగా అంత నీచంగా అడుక్కునేవాడు ఈడు తప్ప ఎవడన్నా ఉన్నాడా?
ఆ మీనింగ్ అదే కదా అన్న.
ఆ దోచుకునే వాళ్ళు ఇంత ఇంత దారుణంగా దోచుకునేవాడు ఇంకెవడన్నా ఉన్నాడా చెప్పమను?
అన్న అన్న అదే అంటున్నాడు అన్న, అదే ఆమె అంటుంది.
ఇప్పుడు ఆ దొంగను దగ్గర పెట్టుకొని, ఆ దొంగను ఎదురుగా పెట్టుకొని వాడి చేత క్రైస్తవులు దోచుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారంటే ఈ అమ్మాయి కూడా వాడికి తోడిపోయిందేమో.
అన్న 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 అది ఎస్, అది కరెక్ట్ అన్న. మళ్ళీ ఇంకోటి ఆమె అన్న ఇంకా ఆమె పెద్ద కోరిక కోరుతాను తెలుసా అన్న, ఆమె ఎట్లా అంటుందంటే
ఈ అమ్మాయి కూడా వాడికి తోడిపోయింది అయితేనే వాడితో కలిసి కూర్చొని అట్ట మాట్లాడేది. ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీని సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఫోర్ ట్వంటీలే,
four twenty yes hundred percent అన్నది అదే ఆమె ఫోర్ ట్వంటీ.
ఫోర్ ట్వంటీని సపోర్ట్ చేసే వాళ్ళంతా ఫోర్ ట్వంటీలే.
ఆమె చివరి కోరికట ఆ శివశక్తి అనేది ఒక ఛానల్గా రావాలన్నట, యూట్యూబ్ ఛానల్ కాకుండా ఒక రోజు ప్రచారమయ్యే ఒక ఛానల్గా రావాలి. అండ్
బాగా రావాలా, బాగా జనాలను దోచుకోవాలా.
ఒక సీరియల్ టైప్లో రావాలన్నట. మన హిందూ గ్రంథ హిందూ మతం నుండి ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు అసలు? హిందూ
రావాలి రావనీయండి. మనం కూడా అదే కోరుకుంటున్నాం. వస్తే మనవి కూడా అంతకంటే ఇంకా డబుల్ సీరియల్లు వస్తాయిగా.
అది నా చివరి కోరిక, చివరి కోరిక, బలమైన కోరిక నాది ఇది అని.
ఆ, దానివల్ల మనకి ఆ, దానివల్ల మనకే ఉపయోగం.
అంటే ఆమె శ్రీలక్ష్మి అనేట ఆమె ఏమంటుందంటే మనం ఆ వైపు అడుగులేద్దాం, మన శివశక్తిని మనం మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం అన్నట్టుగా ఆమె కూడా.
ఉమ్, ఉమ్. ఇంకో ఇంప్రూవ్ చేసుకుందాం. నాకు ఇప్పుడు నెలకు పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తున్నాడు. ఇంకొక ఇంకో ఇరవై వేలు కలిపిస్తాడు నాకు కూడా.
బా దారుణం అన్నది అసలు.
తిరిగి తిరిగి సాలిపోయింది నాకు. ఎడైతే బాగా మంచి సేద తీరుతున్నాను నేను.
విజయ్ కుమార్ పాస్టర్ గారు అయితే నంగనాచి నంగనాచి అనే నేమ్ ఇచ్చిండు అన్న ఆమెకు.
పగలేమో ఆహా వాళ్ళు చెబుతున్నారుగా.
ఆమెకు దానికన్నా కనీసం ఆమె సైలెంట్ ఉంది
అట్లా కాదు, అట్లా కాదు. అది పగలేమో రెస్టారెంట్, రేత్రేమో బ్రోతల్ హౌస్.
అన్నాను. ఎస్ ఆల్రెడీ ఆమె చెప్పింది కానీ కరాటే కళ్యాణి చెప్పింది కదా.
Shivashakti ఆఫీస్ అనేది పగలేమో రెస్టారెంట్, రేత్రి బ్రోతల్ హౌస్.
అవునవును అదే అదే
ఆ జరిగేదంతా అదే. వాడు పెద్ద బ్రోకర్ నా ఇలా కర్ణాటక.
అది అది కూడా చెప్పింది కానీ కరాటే కళ్యాణి ఆ మేడం అది కూడా చెప్పింది, ఇది ఇట్లా జరుగుతుందాట అని.
ఆ, ఉమ్,
సో అదన్న సరే, అందుకనే బాధ అనిపించేసి ఒకసారి మాట్లాడదాం.
అదే అదే.
చాలా రోజులు అవుతుంది మళ్ళీ మీతో మాట్లాడక, చాలా సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
సో ఒక్కసారి రెండు సార్లు ఏమో మాట్లాడాను, ఒకసారి మాట్లాడదాం మళ్ళీ అన్నట్టుగా
వాళ్ళు ఎంత ఎదవ పనులు చేస్తే మనకు అంత మంచిది బ్రదర్.
అన్న అన్న
వాటన్నిటిని మనం చక్కగా వాడుకుంటాం.
అంటే ప్రతి దానికి మీరు కౌంటర్ పెట్టేది. సో ఈ మధ్యలో వాళ్ళు చేసే వాటికి కౌంటర్స్ వస్తారు
వీళ్ళు వీళ్ళ వీడితో మాట్లాడే వాళ్ళంతా కూడా దొంగలు బ్రదర్. నేను ఎందుకు చెబుతున్నానంటే దొంగలని, వీళ్ళు బయటికి రావడానికి కారణాలు వేరే ఉంటాయి.
అన్న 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 అన్న
అసలు వీళ్ళు లోపలికి వస్తే కదా ముందు బయటికి పోవడానికి.
ఎస్ కరెక్ట్, అది అది కూడా వాస్తవం
వీళ్ళు గడద గడప దగ్గర నిలబడి అటొక్కాలు ఇటొక్కాలు వేస్తారు వీళ్ళు.
అన్న అన్న
వీళ్ళు మొ- పూర్తిగా క్రిస్టియానిటీలోకి వచ్చిన వాళ్ళు కాదు. గడప దగ్గర నిలబడి ఇంట్లో ఒక కాలు బయట ఒక కాలు వేస్తారు. రెండు పడవల మీద కాళ్ళు పెడతారు వీళ్ళు.
అవును అన్న అన్న
ప- పెట్టేదను ఇక్కడ కొంచెం పరిశుద్ధంగా జీవించాలా, కఠినంగా ఉండాలా, అవన్నీ నచ్చక ఏం చేస్తారంటే మళ్ళీ యువతలకు ఆ కాళ్ళు కూడా తీసి యువతలకి వేసి ఆ మళ్ళీ హిందూ మతం మేము అడుగు ఇటు వచ్చాము మీరేమనుకుంటున్నారు, ఆడ మాకు అది నచ్చలే ఇది నచ్చలే, ఎందుకంటే పోయి వచ్చారు అని అంటే ఏదో కారణం చెప్పకపోతే మళ్ళీ వీళ్ళని ఎదవాలనుకుంటారు.
అన్న అన్న
అందుకని ఏంటంటే ఏదో రెండు రాళ్ళు వేస్తుంటారు, అవి తిరిగి వాళ్ళకే తగులుతుంటాయి.
శ్రీలక్ష్మి అనే ఆమె అమ్మాయి విజయలక్ష్మి అంటది అంటే నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు సేమ్ నీ లెక్కలనే మాట్లాడి నిన్ను చూస్తే నా చెల్లెని చూసినట్టున్నది అంటుంది.
ఇప్పుడు ఒకటే బ్రదర్, ఇవన్నీ డ్రామాలే కానీ కరుణాకర్ గారు రాసిన స్క్రిప్ట్లోని డైలాగులే కానీ అవన్నీ కూడా.
స్క్రిప్ట్ ఎస్
ఇప్పుడు శ్రీలక్ష్మి కరుణాకర్ గారు చేసిన ఒక వీడియోకి మనం కౌంటర్ పెట్టాం, పౌలు అబద్ధం చెప్పాడు అనే దాని మీద పెట్టి దాంట్లో ఈ బైబిల్లో ఏంటి ఆ, పరస్పర విరుద్ధమైనటువంటి మాటలు ఉన్నాయన్న దానికి నేను కౌంటర్ వేసా.
ఎస్ అన్న అన్న
హనుమంతుడు ఎవరికి పుట్టాడు?
అన్న అన్న
ఎవరు శివుడికి పుట్టాడా లేకపోతే ఆహ్, శివుడు వీర్యానికి పుట్టాడా? లేదా వాయుదేవుడికి పుట్టాడా? అని చెప్పేసి నేను రిఫరెన్స్‌లు పెట్టి వాళ్ళ గ్రంథాల్లో తీసి ఒక ప్రశ్నేసా.
అన్న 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 అన్న
మరి ఇప్పుడు వరకు ఏమన్నా ఆన్సర్ ఉందా?
అన్న అన్న లేదన్న, ఇవ్వలేదు ఇంతవరకు.
ఆ! అది వాళ్ళ బతుకులయి. ఆళ్ళ బతుకులయి అబద్ధాలు చెప్పుకొని బతకాల్సిన డబ్బు సంపాదించుకోవడం తప్ప, ఆహ్, వాళ్ళు పొరపాటున కూడా మనలాగా నీతి నిజాయితీగా బతకటం వాళ్ళ వల్ల కాదు.
అన్న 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 అన్న
ఆళ్ళ వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి ప్రజలను మోసం చేస్తున్నారు.
అన్న అన్న
వీళ్ళందరూ కూడా లోపలికెళ్ళి బయటకొచ్చామని చెప్పిన వాళ్ళంతా కూడా ఒట్టి దొంగలు ఈళ్ళు.
అన్న అన్న అన్న
పెద్ద దొంగలు ఈళ్ళు, గజ దొంగలు ఈళ్ళు. ఎందుకంటే వాళ్ళు లోపలికి వచ్చింది లేదు, పోయింది లేదు. వాళ్ళు ఆల్రెడీ హిందూ మతంలోనే ఉండారు. వాళ్ళు ఏదో స్వార్థాన్ని ఉపయోగించి ఒక వారం, రెండు వారాలు లేదా ఒకటి రెండు రోజులు అట్లాగా ఏదో అట్లా ఇది చూపించేదన్నా మేము క్రిస్టియన్ల నుంచి బయటకు వచ్చామని చెప్పి వీడి దగ్గర కూర్చొని దొంగ నాటకాలు ఆడుతుంటారు. వాళ్ళ బతుకులు అవి. Okay bro.
Okay అన్న, గాడ్ బ్లెస్ you అన్న.
Thank you bro.
Prayer చేస్తున్నాం, మీరు కూడా మాకోసం ప్రేయర్ చేయండి.
Okay okay.
God bless you, God bless you.